హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vaibhav real estate. మీరు 30th June 2025 ముందు ఏమన్నా ఓపెన్ ప్లాట్ అన్అప్రూవ్డ్ లేఅవుట్లో కొన్నారా లేదా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారా? అలా అయితే ఈ వీడియో ఖచ్చితంగా మీకోసమే. ఇక్కడ మీకు ఒక ప్రశ్న, మీరు ప్లాట్ లీగల్గా ఉందా లేక ఎప్పుడైనా భవిష్యత్తులో సమస్యలు వస్తాయేమో అనుకుంటున్నారా? అయితే మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ LRS 2025 గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మీరు వింటున్న LRS అనే పదం అసలు ఏమిటి? LRS అంటే లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న ఒక ప్రత్యేక పథకం. ఈ స్కీమ్ ఎందుకు అవసరం వచ్చిందో తెలుసా? మన రాష్ట్రంలో చాలా కాలంగా అన్అప్రూవ్డ్గా లేఅవుట్లు, ప్లాట్లు ఎక్కువయ్యాయి. ఇలాంటి ప్లాట్స్ లీగల్గా కాకపోవడంతో ఎన్నో ఇబ్బందులు వస్తున్నాయి. అవి ఇల్లు కట్టుకోవడంలో అడ్డంకులు, బ్యాంక్ లోన్ రాకపోవడం, రోడ్స్, నీరు, డ్రైనేజీ, స్ట్రీట్ లైట్స్ లాంటి సౌకర్యాలు రాకపోవడం, భవిష్యత్తులో లీగల్ ఇబ్బందులు ఎదుర్కోవడం వంటివి జరుగుతుంది. అందుకే ప్రభుత్వం LRS 2025 స్కీమ్ను ప్రారంభించింది. దీంతో మీరు మీ ప్లాట్ను ఒక్కసారి రిజిస్టర్ చేసి ఫీజు చెల్లిస్తే అది 100% లీగల్గా మారుతుంది. ఈ వీడియోలో మనం ఈ స్కీమ్ ఎప్పుడు స్టార్ట్ అయింది, Last Date ఎప్పటి వరకు, ఎవరు అప్లై చేయాలి, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి, ఇంకా బెనిఫిట్స్ ఏంటి, అన్నీ క్లియర్గా ఈ వీడియోలో వివరంగా చెప్తాను. చివరి వరకు చూడండి. Cut-off Date వచ్చి June 30th, 2025 లోపు రిజిస్టర్ అయిన ప్లాట్స్ ఎలిజిబుల్ అవుతాయి. అప్లికేషన్ డేట్ వచ్చి July 26, 2025. Application end date వచ్చి అక్టోబర్ 24, 2025. 90 రోజులు మాత్రమే. అందువల్ల ఆలస్యం చేయకుండా వెంటనే అప్లై చేయడం చాలా ముఖ్యం. ఈ స్కీమ్లో ఎవరు అప్లై చేయాలి? ఎవరు అంటే 30th June 2025 లోపు రిజిస్టర్ అయిన ప్లాట్స్. ఇంకా అర్బన్, రూరల్ రెండిటికీ వర్తిస్తుంది. కానీ గ్రీన్ బెల్ట్, చెరువు, రోడ్డు వైండింగ్, రిజర్వ్డ్ ల్యాండ్ లాంటి ప్రదేశాల్లో ఉన్న ప్లాట్లు రెగ్యులరైజ్ కావు. ఇప్పుడు మనం డాక్యుమెంట్స్ ఏం కావాలో చూద్దాం. Registration deed or sale deed, layout sketch, encumbrance certificate, Aadhaar card, photo, road access proof. Application process ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా irsdtcp.ap.gov.in వెబ్సైట్లోకి వెళ్ళాలి.
ఆధార్ ప్లస్ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ కావాలి. ఆన్లైన్ అప్లికేషన్ ఫారం ఫిల్ చేయాలి. అవసరమైన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. మొదట ప్రాసెసింగ్ ఫీజు చెల్లించాలి. తర్వాత రెగ్యులరైజేషన్ ఛార్జీలు గవర్నమెంట్ ఫిక్స్ చేసిన రూల్స్ ప్రకారం చెల్లించాలి. ఇప్పుడు మనం అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. ముందుగా మనం irsdtcp.ap.gov.in Andhra Pradesh government official website open చేసి మీకు ఆల్రెడీ యూజర్ నేమ్, పాస్వర్డ్ ఉంటే అవి ఎంటర్ చేయొచ్చు. లేదంటే click here to register online అనే లింక్ మీద క్లిక్ చేసి తర్వాత ఇక్కడ మనకి రిజిస్ట్రేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ user ID, password, confirm password, ఇంకా కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్, పర్సనల్ ఇన్ఫర్మేషన్లో ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చి అలాగే ఫోటో కూడా అప్లోడ్ చేసి మనం సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు మనకి application for regularization of unapproved layout page open అవుతుంది. దానిలో అప్లికేషన్ డీటెయిల్స్లో అన్ని డీటెయిల్స్ ఆల్రెడీ ఫిల్ చేసినవి ఫెచ్ అవుతాయి. తర్వాత లేఅవుట్ డీటెయిల్స్ కూడా ఫిల్ చేసి మనం నెక్స్ట్ క్లిక్ చేసి తర్వాత మనకి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేసి పేమెంట్ చేయాలి. LRS అప్లై చేసుకోవడం వల్ల కలిగే బెనిఫిట్స్: ప్లాట్ లీగల్ అవుతుంది, ఇల్లు కట్టుకోవచ్చు, బ్యాంక్ లోన్ పొందొచ్చు, ప్లాట్ రీసేల్ చేయొచ్చు, భవిష్యత్తులో ఎలాంటి లీగల్ ఇబ్బందులు ఉండవు. Thank you అండి. మీకు గనక LRS గురించి ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ అండ్ ఎడ్యుకేషనల్ వీడియోస్ మా ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. అవి మీ వరకు రావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.